హాయ్ ఫ్రెండ్స్, అందరూ అక్క ఏమైంది ఏమైందిరా అని అడుగుతున్నారు. చాలామంది ఫోన్ చేసి హెల్ప్ చేయమన్నారు కదా, నెంబర్ పెట్టారు కదా, ఏంటి మీ ప్రాబ్లం అని చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. చాలామంది లైవ్లో సుత అడుగుతున్నారు. మాది వచ్చేసి ఇది ఐదు రకాలు ఉంటుందట. ఈ వ్యాధి పేరు జెనరిక్ ప్రాబ్లం అంటున్నారు, మస్టో డిస్టిక్ అంటున్నారు. అయితే దీనికి మందులు లేవు, ఏ ఆలోచన పెట్టుకోవద్దు, మంచి ఫుడ్ తీసుకోవాలని అంటున్నారు. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఎందుకంటే యూట్యూబ్ నుంచే లేదన్నా మనేస్తే పిల్లలకు అవసరము, ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి కాబట్టి పిల్లలకు అవసరం వస్తుందని నేను పెట్టాను. అయితే ఫస్ట్లో బాగానే ఉన్నాను, కానీ మాకు రోజు రోజుకు కండసీన తగ్గుతుంది. అన్నం తినేస్తలేదు, చెంచా సుత పట్టదు. అన్నం కొంచెం తిందామంటే అంత కిందనే మన పల్లెలనే పడిపోతుంది. ఎడమరెక్క పని చేస్తలేదు, ఎడమరెక్క ఇలా అవుతుంది. అయితే కొంచెం కూకొని ఎక్సర్సైజ్ లెక్క చేస్తాం కానీ బాడన్నది కండ తగ్గిపోతుంది, నడుము బొక్క గుంజుతుంది. నడుము చాంచేపు సూత కూర్చోలేను, ఒక ఒక గంట అట్లా నిమ్మలంగా కొద్దిసేపు కూర్చోగలను, కానీ ఇట్లా నడుము వంగదు, స్ట్రేట్గా ఉంటుంది అన్నట్టు, నడుము వంగదు. ఇక మా చిన్నక్కే నా పనులన్నీ మా చిన్నక్క చేస్తుంది, ఇంట్లో పనులన్నీ నా మా కొడుకు చేస్తాడు, అన్నం కూర అన్నీ మా కొడుకు చేస్తాడు. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అన్నీ మా చిన్నక్క చూస్తుంది. ఇక వాళ్ళు నాతోటి ఉండి ఇక్కడ స్కూల్ పోయి చదువుకుంటారు. ఇక కష్టమైన దుఃఖమైన నేనైతే పిల్లలని చదువుకోవాలని, ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కానీ ఎన్ని రోజులు చెప్పుకోలే, కానీ నా పిల్లలది చూసే వరకు నాకు ఆలోచనలు పడి ఎవరైనా హెల్ప్ చేస్తారు కదా పెడతా అని నేను యూట్యూబ్లో నా నెంబర్ పెట్టాను. ఎవరన్నా మీకు చేయబుద్ధి అయితే సాయం చేస్తే హెల్ప్ చేయండి అని పెట్టాను. అందుకని చాలామంది అడుగుతున్నారు. మా రోగానికైతే మందులు లేవంటున్నారు. అన్ని దిక్కులా తిరిగి తిరిగి వచ్చాము, కానీ ఇప్పుడు ఒక్క పూట తినడానికి సుత కష్టం ఉంది మాకు. ఎందుకంటే ఆ పింఛన్ అత్త పింఛనాలు ఎల్ల తీసుకునే కష్టమవుతుంది మాకు. నేను అయితే అలా ఎల్లుతలేవు కాబట్టి నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారు కదా, పిల్లలు పెరుగుతున్నారు కదా అని ఒక పిల్లల గురించి ఆలోచించి నేను హెల్ప్ చేయమని పెట్టాను నెంబరు. చాలామంది అడుగుతున్నారు, కానీ రోజు రోజుకి లేవరాదు, నడవరాదు. చి మా చిన్నోడే లేవడతాడు. ఏడికైనా పోవాలంటే వీల్ చైర్లో పోవుడవుతుంది, కానీ ఏడికి పోలేదు, ఇంట్లోనే ఓన్లీ ఇంట్లోనే ఉండుడవుతుంది. కానీ రోజు రోజుకైతే బలహీనం తగ్గుతుంది, బాడన్నది సహరిస్తలేదు, తగ్గిపోతున్నాయి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇంక ఇక ఇంకెక్కువ నేను చెప్పలేను కదా, ఇక చెప్తే నాకు ఎందుకంటే బాధలు పడి పడి ఉన్నాము మేము. ఎవరికి చెప్పుకున్నా, ఎవరికైనా చెప్పుకుంటే మా బాధలు తీరుతాయనే చెప్పుకుంటాను. అంత తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఎందుకంటే రోగం ఇలాంటి పరిస్థితి ఉన్నది కాబట్టి చెప్పుకుంటాను. రో లేకున్నా కానీ చెప్పుకోలేము, ఉంటేనే చెప్పుకుంటాం కదా. అందుకని నేనైతే ఈ ప్రాబ్లం ఉన్నానని చెప్పుకున్నాను. మీరు సాయం చేయబుద్ధి అయితే చేయండి, కొంచెం హెల్ప్ చేయండి. ఎందుకంటే నా పిల్లలకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు అందరు ఉన్నారని చాలామంది నాకు ధైర్యం చెప్తున్నారు. అలానే ఇంకో కొంతమంది చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అక్క నీ ఛానల్ ముందుకు తీసుకుపోతాం, మేము సపోర్ట్ చేస్తాం అక్క, మేము ఉన్నాము, నువ్వేం దిగులు పడకు అని అంటున్నారు. చాలామంది వాళ్ళు ఇచ్చే ధైర్యానికి నాకు చాలా ఎంతో నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పూట అన్నం పెడతానంటే ఎంత ఆనందంగా ఉంటుందో, కానీ చెప్పలేను, వాళ్ళ రుణం అయితే నేను తీర్చలేను. కానీ ఉన్నంతసేపు కాలైన గంజన పిల్లల్ని చూసుకోవాలి కానీ ఒకటే నాకు ఆ బాధ. ఉన్నంతసేపు అయితే చూసుకుంటున్నాను కా ఏదైనా కానీ. కానీ రోజు రోజుకు రోజు రోజుకు బలహీనత తక్కువయ్యి ఈ పరిస్థితికి వచ్చాను కాబట్టి ఎవరైనా హెల్ప్ చేస్తారని నేనైతే యూట్యూబ్లో నెంబర్ పెట్టాను. మీకు మీకు ఎవరైనా సాయం మీకు మీకు నాకు సాయం చేయబుద్ధి అయితే, నాకు నా పిల్లలకు మీరు సాయం చేయబుద్ధి అయితే సాయం చేయండి ఫ్రెండ్స్. ఇది ఒకటే చెప్పగలను. ఎందుకంటే దీనికి మందులు అన్నారు. ఎందుకంటే తినడానికి నీ ఫుడ్స్ బలాన్ని తింటే బాగుంటుంది, కొంచెం దానివల్ల కవర్ అవుతారమ్మా అని అంటున్నారు. కాబట్టి నేను ఎవరైనా హెల్ప్ చేస్తే ఫుడ్స్ తీసుకొచ్చుకొని తినడమని పిల్లలకి ఇంత నాకు కొంచెం మీరు భరోసాగా ఉంటారని చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, నేనేమన్నా చెప్పిన దాంట్లో ఉంటే నన్ను అయితే క్షమించండి. నా వరకైతే బాధలు ఉన్నాయి అయితే ఇవి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.